Welcome to CRB9 news.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం అన్నవరంలో రాష్ట్ర స్థాయిలో నిర్వహిస్తున్న సబ్ జూనియర్ ఇంటర్ డిస్ట్రిక్ట్ బాల్ బ్యాట్మెంటన్ ఛాంపియన్షిప్ పోటీలను ఎమ్మెల్యే వరుపుల సత్య ప్రభ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ పోటీలు విజయవంతంగా జరగాలని ఆశిస్తున్నాను అన్నారు. క్రీడలతో శారీరక ఆరోగ్యం, మానసిక ఉల్లాసం, ప్రత్యేక గుర్తింపు కూడా లభిస్తుంది అని ఈ సందర్భంగా ఎమ్మెల్యే అన్నారు. క్రీడాకారులు అంతా గెలుపు ఓటములను సమానంగా స్వీకరించాలని ఎమ్మెల్యే కోరారు. కార్యక్రమంలో ప్రత్తిపాడు జనసేన ఇన్ఛార్జి వరుపుల తమ్మయ్య బాబు, యనమల రాజేష్ మరియు పెద్ద సంఖ్యలో ఎన్డీఏ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
తీసుకో సతీష్.
Okay
sir.
Ladies అటు సైడ్ వచ్చేయండి బాల్. లేడీస్.
శ్రీ రావు దొర గారు తన రిపోర్ట్ గురించి మాట్లాడతారు. ఆయన కూర్చునే మాట్లాడతారు.
ఈనాటి
We swear that we will take part in 9 Andhra Pradesh Sub-Junior Inter-District Ball Badminton Championship for the year 2024 with loyal competitions, respecting the rules and regulations which govern them, and we are desirous of participating in them in the true spirit of sportsmanship for the honor of our state, country and glory of sports.
దాన్ని స్పోర్టివ్గా తీసుకుని మరింతగా రాణించాలన్న ఒక ఉద్దేశంతో ముందుకు వెళ్ళాలి తప్ప వాటితోనే ఇక్కడితోటే ఆగిపోకూడదు. మీరు ఈరోజు ఎంతవరకు వచ్చారంటేనే మీకు ఒక విజయం సాధించినట్టు. ఇక్కడి నుంచి రాష్ట్ర స్థాయి, రాష్ట్ర స్థాయి నుంచి ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ, మరొక్కసారి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన కమిటీ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం విజయవంతం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరొక్కసారి మీ అందరికీ ఆల్ the best చెప్తున్నాను. Thank you all.
అందరికీ నమస్కారం. ఈరోజు 9th state ball badminton championship కి కార్యక్రమానికి రావడం జరిగింది. నిజంగా ఈ బాల్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ అన్నది మన ప్రాంతంలో ఏర్పడడం నిజంగా ఈరోజు జరగడం అనేది నిజంగా చాలా సంతోషం. క్రీడలు అనేవి పిల్లలకి ఖచ్చితంగా అవసరమైన, ఈ రోజుల్లో పిల్లలకి మరీ అవసరం. అది వారికి ఫిజికల్ హెల్త్ అయితేనే, మెంటల్ హెల్త్ అయితేనే చాలా ఈ క్రీడల ద్వారానే ఉపయోగపడుతుంది. వారు రాబోయే కాలంలో శిక్షణ, క్రమశిక్షణ కావాలంటే ఈ క్రీడలు ఎంతో ఉపయోగపడతాయని ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది నిజంగా అసోసియేషన్ వాళ్ళకి ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. క్రీడలను కూడా పిల్లలు అందరూ కూడా ఒక క్రీడా స్ఫూర్తితో ముందుకెళ్లాలని మరొకసారి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన కమిటీ వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.